ఆస్ట్రేలియా ఇండియా మ్యాచ్ అంటేనే ఎంతో రసవత్తరంగా ఉంటుంది. ఇక ఆసీస్ గడ్డపై సిరీస్ అంటే మామూలుగా ఉండదు.
Taste Daily. Taste the Daily.
ప్రతిష్టాత్మకమైన ఈ ఆస్ట్రేలియా సిరీస్లో అందరి కన్ను rohit Sharma, విరాట్ కోహ్లీ పైనే పడింది. Rohit Sharma Virat Kohli champions trophy రెండు వేల ఇరవై ఐదు గెలుచుకున్న తర్వాత ఆడే తొలి సిరీస్ కూడా ఇదే కావడం విశేషం. అయితే ఇలాంటి టైంలో క్రికెట్ విశ్లేషకుల మాటలతో ఫ్యాన్స్ అంతా కాస్త టెన్షన్లో పడ్డారు. ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత virat kohli, rohit sharma మళ్ళీ మ్యాచ్ ఆడబోతున్నారు కాబట్టి. తొలి వన్డే మ్యాచ్ పెర్త్లో జరగనుంది. ఆప్టన్ పిచ్పై ఇద్దరు సీనియర్స్ ఇబ్బంది పడతారని అంటున్నారు మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా. పెర్త్లో మొదటి మ్యాచ్ కాస్త కష్టం కావచ్చు, అక్కడ బౌన్స్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళిద్దరూ ఐపీఎల్ తర్వాత మొదటిసారి ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నారు. బౌన్సింగ్ పిచ్పై త్వరగా అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అడిలైడ్, సిడ్నీ పిచ్పై సర్దుకుపోతారని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఆకాష్ చోప్రా మాటలతో ఫ్యాన్స్ అంతా కంగారులో పడ్డారు. కానీ తమ అభిమాన క్రికెటర్స్ ఈ వన్డే సిరీస్లో గొప్ప ప్రదర్శన కనబర్చి ట్రోల్స్ చేస్తున్న వారందరికీ సరైన సమాధానం చెప్తారని ఫ్యాన్స్ అంతా ఆశిస్తున్నారు.
Taste Daily. Taste the Daily.